ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Klenkara devotional and vlogs. ఈ రోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో పుష్యమాసం అంటే జనవరి నెల ప్రారంభం ముగింపు వివరాలు తెలియజేస్తూ, అలాగే ఈ నెలలో వచ్చేటువంటి ముఖ్యమైనటువంటి పండుగలు, పర్వదినాలు, తిథులు, నక్షత్రాలతో సహా ఈ వీడియోలో మీకు నేను వివరంగా తెలియజేయబోతున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. కంప్లీట్ గా మీకు చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది, మీ అందరికీ కూడా చాలా యూజ్ అవుతుంది. అయితే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో పుష్యమాసం ఎప్పుడు ప్రారంభం అంటే స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం దక్షిణాయనం హేమంత ఋతువు పుష్యమాసం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబర్ ముప్పైవ తారీఖు సోమవారం తెల్లవారుజామున నాలుగు గంటల ఐదు నిమిషాలకు పాడ్యమి తిథితో ప్రారంభమవుతుంది. ఇరవై తొమ్మిదవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం బుధవారం అమావాస్య తిథితో సాయంత్రం ఆరు గంటల యాభై నిమిషాలకు పుష్యమాసం ముగుస్తుంది. అంటే పుష్యమాసం ఎప్పటి నుంచి మొదలు ఎప్పటి నుంచి ముగుస్తుంది అంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి పుష్యమాసం ప్రారంభమవుతుంది. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై తొమ్మిది బుధవారంతో పుష్యమాసం ముగుస్తుంది. అయితే ముప్పైవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదు గురువారం నుండి మాఘమాసం ప్రారంభమవుతుంది. పుష్యమాసం ముగిసిపోయి మాఘమాసం ప్రారంభమవుతుంది. ఇక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జనవరి నెలలో పుష్యమాసంలో వచ్చేటువంటి ముఖ్యమైనటువంటి పండుగలు, పర్వదినాలు మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. ఒకటవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదు బుధవారం, తిథి శుక్ల విదియ, నక్షత్రం ఉత్తరాషాఢ. ఈ రోజున చంద్ర దర్శనం ఉంటుంది. ఆంగ్ల సంవత్సరాది దినోత్సవం. రెండవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదు గురువారం, తిథి శుక్ల తదియ, నక్షత్రం శ్రవణం నక్షత్రం. ఈ రోజు ప్రకృతి దినోత్సవం. పదవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం, తిథి శుక్ల ఏకాదశి, ఉదయం పది గంటల ఏడు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి ద్వాదశి ఉంటుంది. నక్షత్రం కృతిక. ఈ రోజున ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి లేదా పుత్రదా ఏకాదశి అంటారు. ఈ రోజున తిరుమల శ్రీవారి స్వర్ణ రథోత్సవం జరుగుతుంది. తిరుమల శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనం కూడా ప్రారంభమవుతుంది. పదకొండవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదు శనివారం, తిథి శుక్ల ద్వాదశి, నక్షత్రం రోహిణి. ఈ రోజు ప్రదోష వ్రతం, శని త్రయోదశి, తిరుమల శ్రీవారి చక్ర స్నానం, శ్రీ స్వామి పుష్కరిణి తీర్థ ముక్కోటి అంటారు. ఈ రోజున ఇవన్నీ జరగబోతున్నాయి. పన్నెండవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదు ఆదివారం, తిథి శుక్ల త్రయోదశి, నక్షత్రం మృగశిర. ఈ రోజున స్వామి వివేకానంద స్వామిది జయంతి, నేషనల్ యూత్ డే.
పదమూడవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదు సోమవారం, తిథి శుక్ల చతుర్దశి, నక్షత్రం ఆరుద్ర. ఈ రోజున భోగి పండుగ, అలాగే గోదాదేవి రంగనాథ స్వామి కళ్యాణం కూడా ఈ రోజు పబ్లిక్ హాలిడే అన్నమాట. పద్నాలుగవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదు మంగళవారం, తిథి బహుళ పాడ్యమి, నక్షత్రం పునర్వసు. ఈ రోజున మకర సంక్రాంతి, మకర సంక్రమణం పగలు రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రవేశిస్తుంది. ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభం. శబరిమల అయ్యప్ప స్వామి మకర జ్యోతి దర్శనం కూడా ఈ రోజున. అలాగే ఈ రోజు ప్రభుత్వ సెలవు ఉంటుంది. పదిహేనవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదు బుధవారం, తిథి బహుళ విదియ, నక్షత్రం పుష్యమి. ఈ రోజున kanuma పండుగ, పశువుల పండుగ కూడా, ఇండియన్ ఆర్మీ డే. పదహారవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదు గురువారం, తిథి బహుళ తదియ, నక్షత్రం ఆశ్లేష. ఈ రోజున ముక్కనుమ, బొమ్మల నోము, సావిత్రి గౌరి వ్రతం కూడా ఈ రోజున ఆచరిస్తారు. పదిహేడవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం, తిథి బహుళ చవితి, నక్షత్రం మక. ఈ రోజున సంకష్టహర చతుర్థి. పద్దెనిమిదవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదు శనివారం, తిథి పంచమి, నక్షత్రం పుబ్బ. ఈ రోజున త్యాగరాజస్వామి ఆరాధన. పంతొమ్మిదవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదు ఆదివారం, తిథి పంచమి, నక్షత్రం ఉత్తర. ఈ రోజున శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనం ముగింపు ఈ రోజుతో ముగుస్తుంది. ఇరవై ఐదవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదు శనివారం, తిథి బహుళ ఏకాదశి, నక్షత్రం జ్యేష్ఠ. ఈ రోజున సర్వ ఏకాదశి, మతత్రయ ఏకాదశి అని అంటారు. ఇరవై ఆరవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదు ఈ రోజున రిపబ్లిక్ డే. ఇరవై ఏడవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదు సోమవారం, తిథి బహుళ త్రయోదశి, నక్షత్రం మూల. ఈ రోజున మాస శివరాత్రి, అలాగే ప్రదోష వ్రతం, కుటుంబ అక్షరాస్యతా దినోత్సవం ఈ రోజున. ఇరవై ఎనిమిది జనవరి రెండు వేల ఇరవై ఐదు మంగళవారం లాలా లజపతిరాయ్ గారి జయంతి. ఇరవై తొమ్మిది జనవరి రెండు వేల ఇరవై ఐదు బుధవారం, తిథి అమావాస్య, నక్షత్రం ఉత్తరాషాఢ. ఈ రోజున చొల్లంగి అమావాస్య. ఈ రోజుతో పుష్యమాసం ముగింపు. ఈ రోజుతో పుష్యమాసం ముగిసిపోతుంది. ముప్పైవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదు గురువారం మాఘమాసం ప్రారంభం, మాఘ స్నానాలు ప్రారంభం, అలాగే మాఘ గుప్త శ్యామలా నవరాత్రులు ప్రారంభం. మహాత్మా గాంధీ వర్ధంతి కూడా ఈ రోజున. విన్నారు కదా, పుష్యమాసం అలాగే జనవరి నెల మొత్తం కూడా మనకి ఇంపార్టెంట్ అయినటువంటి పర్వదినాలు, పండుగలు పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో నేను తెలియజేయడం జరిగింది. మన హిందువులందరికీ కూడా ముఖ్యమైనటువంటి పండుగల వివరాలు ప్రతి నెల కూడా నేను వీడియో పెట్టడం జరుగుతుంది. మీ అందరికీ కూడా చాలా ఇన్ఫర్మేషన్ అందిస్తూ వీడియోస్ చేస్తున్నాము.
మీ అందరి సపోర్ట్ మాకు ఇలాగే ఎప్పటికీ కావాలి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం. మొదటిసారి క్లీంకార డివోషనల్ ఛానల్ ని చూసేవారు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ ని యాక్టివేట్ చేసుకోండి. దీని వలన రాబోయే ఆధ్యాత్మిక వీడియోలు, దేవాలయ సందర్శన వీడియోలు, మంచి బ్లాగ్స్ అన్ని కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.